गरुडगमनं तव चरण कमलमिहमनसि लसतु मम नित्यं गरुडगमनं तव चरणकमलमिहमनसि लसतु मम नित्यं मनसि लसतु मम नित्यं मम तापम पाकुरुदेवा मम पापम पाकुरुदेव मम तापम पाकुरुदेवा పాప మమమపాదేవా జ జల జనయన విది నముచి హరణముఖ విభూత వినూత పద పద్మా జల జనయన విది నముచి హరణముఖ విభూత వినూత పద పద్మా విభూత వినుత పద పద్మా మమ పాపమరుదేవా మమ పాప మరుదేవా मम पापम पाकुरुदेव मम पापम पाकुरुदेव भुजगशयन भव मदन जनक मम जनन मरण भुजगशयन भव मदन जनक मम जनन मरणभयहारी जनन मरणभयहारी मम तापम पागुरुदेव మమ పాప పాప మమ మమ తాప చక్రధర దుష్ట పాపమ పాదేవ మమరుదేవ మమరుదేవ శృంఖచక్రధర దుష్టదైత్యహరకరణ శృఖచక్రధర దుష్టదైత్యహరకరణ సర్వోకరణ మమమపాదే మమ పాపమరు మమమపాదే మమ పాపమరుదే గరుడగమన తవ చరణమి సతు మమ నిత్యం గరుడగమన తవ చరణ కమల మిహ మనసి సతు మమ నిత్యం మనసిల లసతు మమ నిత్యం మమ తాపమ పాదేవా మమ పాప పాదేవా మమ తాపమ పాదేవా మమ పాపమ పాదేవా